రేపు శుక్రవారం పరమ పవిత్రమైనటువంటి రోజు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి రేపు మీరు శుక్రవారం, అందులోనూ మనకి పౌర్ణమికి ముందు రోజు వచ్చేటటువంటి శుక్రవారం కాబట్టి మీరు gummam ముందల ఇది ఒక్కటి గనక చల్లినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి కోట్ల రూపాయలతో అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అంటే 12వ తారీఖు మనకి చైత్ర పౌర్ణమి అనేది రాబోతుందండి. మనకి ఈ పౌర్ణమి ముందు రోజు మనకి శుక్రవారం కాబట్టి ఈ శుక్రవారం రోజున మనం ఇలా gummam ముందల వీటిని చల్లటం వలన ఏంటంటే మనకున్నటువంటి ఏదన్నా దోషాలు కానీ సమస్యలు కానీ అన్నీ కూడా తొలగిపోయి ఈ కొత్త సంవత్సరంలో అంటే ఈ విశ్వాసనామ సంవత్సరంలో లక్ష్మీదేవి మన ఇంట కోట్ల రూపాయలతో అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఈ పౌర్ణమికి ఒక విశిష్టత ఉంది. ఈ పౌర్ణమి ఏంటంటే 100 సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి పౌర్ణమిగా మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఇలా అంటే మనకి పౌర్ణమి శనివారం రోజున వచ్చింది. శనివారం రోజున ఈ పౌర్ణమి రావటం అనేది ఒక విశేషమైతే, మనకి ఈ పౌర్ణమికి ముందు రోజు శుక్రవారం కాబట్టి మనము ఇంటి ముందల ఇలా చేయటం వలన పౌర్ణమి కూడా లక్ష్మీదేవికి అంకితం చేయబడినటువంటి రోజు కాబట్టి సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అమ్మవారే మన ఇంట్లోకి స్వయంగా అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం అనేది చేసేసుకోండి. చాలా చాలా సింపుల్ అనమాట. దీన్ని చేయటం వలన మీ సుడి తిరిగిపోయి మీ ఇంటి పరంగా ఏదన్నా దోషాలు కానీ సమస్యలు కానీ ఇల్లు పరంగా కొంతమందికి ఏంటంటే అసలు కలిసి రాదనమాట. అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. అసలు ఇల్లు ఏమన్నా వాస్తులు బాగోలేదా, ఈ ఇంట్లో ఉండటం వల్లనే మాకెప్పుడూ కూడా నెగిటివ్ శక్తులు ఉంటున్నాయి, ఎప్పుడూ కూడా గొడవలు, మనశ్శాంతి ఉండదు, చేతిలో రూపాయి కూడా ఉండదు, ఎప్పుడు కూడా మా బ్రతుకంతా చాకిరితోనే గడిచిపోతుంది, ఎంత చేసినా కూడా మాకెప్పుడు కష్టాలు సమస్యలే తప్ప మేము ఏ రోజు కూడా సుఖపడి ఎరగము, అసలు ఈ ఇల్లేంటో కానీ అని చెప్పేసి ఏంటంటే చాలామంది కూడా ఇంటి పరంగా కలిసి రాక ఇంట్లో దోషాలు ఏమన్నా ఉన్నాయి అని చెప్పేసేసి చాలా ఇబ్బంది పడతా ఉంటారు. అంటే కొంతమంది అయితే ఇల్లు ఖాళీ చేసి ఇల్లు మారుతూ ఉంటారు, కొంతమంది అయితే ఏదన్నా సరి చేపించుకోవటము ఇలాంటివి చేస్తూ ఉంటారు. మనం ఎవరన్నా పెద్ద పెద్ద గురువులను సంప్రదించినట్లయితే వాళ్ళు చెప్పేటటువంటి మాటలు ఏంటంటే, అమ్మ మీరు అక్కడ అది మార్చాలమ్మ, కిటికీ ఇటు పెట్టాలి, వాకిలు అటు పెట్టాలని చెప్పేసి చాలా చాలా చెప్తూ ఉంటారు. అలాంటివి చేయించుకోవటానికి అందరి దగ్గర స్తోమత అనేది ఉండదు. కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకోవటం వలన అలాంటి దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పోయి మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ పౌర్ణమి ముందు రోజున శుక్రవారం రోజున చక్కగా ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవటం వలన మీ సుడి తిరిగి మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకొని నాలుగు దిక్కుల నుంచి డబ్బు దూసుకురావటానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పేసి మనకు చక్కగా పరిహార శాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. మనం అసలు ఈ గుమ్మం ముందల ఏం చల్లాలి ఏంటి అనేది కొన్ని నియమాలతో చేసుకున్నట్లయితే మనకు చక్కటి ఫలితం అనేది త్వరగా రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అదేంటనేది వీడియోని మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఇంకా కొన్ని మంచి విషయాలు కూడా తెలిసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు శుక్రవారం రోజున, అంటే ఈ శుక్రవారం ఏంటంటే పౌర్ణమి ముందు రోజున వచ్చేటటువంటి శుక్రవారం కాబట్టి చాలా చాలా విశిష్టమైనటువంటి రోజు అనమాట. రేపు ఉదయాన్నే లేచి చక్కగా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసేసి తల స్నానం కూడా చేసేసి చాలామంది కూడా ఏంటంటే లక్ష్మీదేవి అమ్మవారిని పూజ చేసుకుంటూ ఉంటారు. మనందరికీ తెలిసినటువంటి విషయమే. శుక్రవారం ఏంటంటే లక్ష్మీదేవి అమ్మవారికి అంకితం చేయబడినటువంటి రోజు, అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు అనమాట. ఆ రోజు చేసేటటువంటి పూజలు డైరెక్ట్గా లక్ష్మీదేవి అమ్మవారికి అందుతాయి అనమాట. ఆ రోజున మీరేంటంటే ముందు అంటే ఉదయం కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే పర్వాలేదు, మీరు గుమ్మం ముందల ఇది చల్లండి. గుమ్మము ఏంటి అనంటే మన శరీరంలో గుండె ఎంత ముఖ్యమైనదో మన ఇంటికి గుమ్మం అనేది అంత ముఖ్యమైనది. అంటే మనకు మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, ఏదైనా సరే మనకు గుమ్మం నుంచే ప్రవేశించాలి. కాబట్టి ఈ గుమ్మం ముందల మనం ఇట్లా ప్రత్యేకంగా ఈ శుక్రవారం తిథి రోజున, అంటే కొన్ని కొన్ని తిథులు, కొన్ని కొన్ని వారాలు, కొన్ని కొన్ని నక్షత్రాలను బట్టి మనం ఇలా ప్రత్యేకంగా చేసుకోవటం వలన ఏంటంటే మన ఇంటి పరంగా ఏదన్నా దోషాలు ఉన్నా పోయి, అంటే మన ఇంట్లో ఉన్నటువంటి చెడు బయటికి వెళ్ళిపోయి బయట నుంచి మనకి ఎటువంటి చెడు లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి, మనకు సంపాదన పరంగా బాగా కలిసి రావటానికి, డబ్బు పరంగా చూడండి కొంతమంది ఎంత సంపాదించినా కూడా నిలబడదు, చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండదు, ఎప్పుడూ కూడా కష్టపడతానే ఉంటారు. వారు వయసులో ఉన్నప్పటి దగ్గర నుంచి ముసలివారైపోయే వరకు కూడా రెక్కలు ముక్కలు చేసుకున్నా కూడా చివరికి ఏ రోజుకు ఆ రోజు వాళ్ళు పనికెళ్తేనే తిండి, లేకపోతే ఉండదు. అలాంటి కుటుంబాలు చాలా ఉన్నాయండి మనం గమనించినట్లయితే. అలా ఏంటంటే వారికి కష్టమైతే చేశారు కానీ కలుసుబాటు అనేది లేదు. కాబట్టి అలాంటి కలుసుబాటు కావాలి అని అంటే మనకి ఇలాంటి పరిహారాలు అనేవి బాగా పనికొస్తాయి అన్నమాట. కాబట్టి చక్కగా ఉదయాన్నే ఇంటిని వాకిలిని కూడా శుభ్రం చేసుకోండి. మనకు శుక్రవారం కాబట్టి ప్రత్యేకంగా ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళల్లో కూడా కాస్త రాళ్ళ ఉప్పు పసుపు వేసుకొని ఇంటిని మూల మూలల్లో కూడా తుడవండి. ఎందుకంటే చెడు శక్తులు, ఇంట్లో నకారాత్మక శక్తులు, మనం ఏంటంటే ప్రతిసారి కూడా ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కొని వెళ్ళము. పెద్దవాళ్ళము అవ్వచ్చు, పిల్లలు కూడా ఎలా పడితే అలా తిరుగుతూ ఉంటారు బయటికి లోపలికి. అలా కాళ్ళ వెంట ఏంటంటే కొన్ని చెడు శక్తులు అనేవి ఇంటి లోపలికి ప్రవేశించి మన ఇంట్లో వాతావరణం అంతా మారిపోతూ ఉంటుందన్నమాట. ప్రశాంతంగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా నరకం అవుతుంది. అనుకోని గొడవలు, అనుకోని సమస్యలు, అనుకోని నిందలు, మనశ్శాంతి లేకపోవటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి శుభ్రంగా ప్రతి మూల మూలను కూడా తుడిచేసి ఆ నీటిని డ్రైనేజీ కాలువలో పారబోయండి. అంటే ఏదైనా చెడు ఉన్నా కూడా ఆ నీటిలోకి వచ్చేసి ఆ చెడునంతటినీ కూడా మనం బయటికి పారవేసినప్పుడు మొత్తం కూడా వెళ్ళిపోయిద్ది అనమాట. చక్కగా అలా చేసేసుకొని ఇంటిని వాకిలిని కూడా శుభ్రం చేసుకోండి. గడపకు కూడా చక్కగా పసుపు రాసేసి శుక్రవారం కాబట్టి కుంకుమ బొట్లు పెట్టి వాకిట్లో చక్కగా ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమలు కూడా చల్లండి. అలా చేయటం వలన ఏంటంటే ఏ ఇంటైతే కలకలలాడుతూ వాకిలి ముందు ప్రత్యేకంగా కలకలలాడుతూ ఉంటుందో లక్ష్మీదేవి అమ్మవారు ఆ ఇంట్లోకి అడుగు పెడుతుందనమాట. కాబట్టి చక్కగా అలా చేసేసుకొని ఇక లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోండి. మీరు నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోవద్దు. పౌర్ణమి ముందు రోజు, అందులో శుక్రవారం కాబట్టి ఇంట్లో నాన్ వెజ్ అనేది పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. గుడ్డు కూడా మనకు మాంసాహారమే, ఎందుకంటే గుడ్డు ఏ చెట్టుకు కాసేది కాదు కాబట్టి అది కూడా నాన్ వెజ్ తోటి సమానం. కాబట్టి అలాంటివి పొరపాటును కూడా చేయొద్దు. గుమ్మం ముందల ఏంటంటే, అంటే గడప ముందల, గడప దగ్గర మనకి ఏంటంటే గుమ్మం అంటారు. అక్కడ చాలామంది కూడా ఏంటంటే ఆ గడప మీద ఎక్కి కూర్చోవటము, గడపను తొక్కటము, పిల్లల్ని కొంతమందిని చూస్తే పదే పదే గడప ఎక్కు తొక్కుతూ ఉంటారు. అలా తొక్కకూడదు. అలా తొక్కటము, గడప మీద పొనుకోవటము, గడప మీద కూర్చొని తల దువ్వుకోవటము, ఇటువంటి పనులు ఏంటంటే మనకి ఇంట్లోకి చెడు రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే కొంతమంది గుమ్మం ముందర ఇప్పుడు చెప్పులు విప్పటము, చీపుర్లు వేయటము, చాటలు వేయటము, చాలా రకాలుగా ఇనప వస్తువులు వేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి ఎప్పుడూ కూడా చేయకూడదనమాట. చక్కగా గుమ్మం ముందర ఏంటంటే శుభ్రంగా ఊడ్చుకొని చక్కగా ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమలు వేసుకొని గడపకు కూడా పసుపు కుంకుమలతో మనం అలంకరణ చేసినప్పుడు లక్ష్మీదేవి ఆ ఇంట అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. కొన్ని కొన్ని పనులు ఏంటంటే అండి, మనం చేసుకునేటటువంటి పనులను బట్టి కూడా మనకెప్పుడు సమస్యలు అనేవి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ప్రతి దానికి కూడా మనం దైవాన్నే నిందించకూడదు. మనం చేసే పనుల ద్వారా కూడా మనకు రకరకాలైనటువంటి సమస్యలు మనం తెలిసి తెలియకుండా తెచ్చుకుంటాం అన్నమాట. కాబట్టి అలాంటి పొరపాట్లు మన ప్రయత్నం మనం చేయాలి. భగవంతుడు ఇవ్వాల్సింది భగవంతుడు ఇస్తాడు. కాబట్టి మనం చక్కగా ఇలాంటి నియమాలు అనేవి ఏముందండి, ఖర్చు లేని పరిహారాలు వీటికి ఏమన్నా చేయాలి. ఇంట్లో ఇల్లును శుభ్రంగా ఉంచుకోవటానికి మనం డబ్బేమి ఖర్చు పెట్టాల్సినటువంటి పని లేదు కదా. చక్కగా చేసేసుకుంటే మనకి ఎటువంటి సమస్యలు రాకుండా ఇంట్లో కూడా మగవారు కూడా ప్రశాంతంగా ఉండి సంపాదన మీద ధ్యాస పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇంటి యజమాని చూసి చూడనట్లుగా ఇంట్లో ఆడవారి పనిని గమనిస్తూ ఉంటారనమాట. ఇంట్లో ఆడవారు చేసేటటువంటి పనుల ద్వారాగా వారి యొక్క మైండ్ సెట్ని మార్చుకుంటూ ఉంటారు. ఇంటి ఇల్లాలు చక్కగా కలకలలాడుతూ ఇంటిని వాకిలిని శుభ్రంగా ఉంచుకొని తను కూడా శుభ్రంగా ఉండి చక్కగా అంటే మంచిగా స్నానం చేసేసి మంచి బట్టలు వేసుకొని చక్కగా జడ దువ్వుకొని చక్కగా నీట్గా ఉంటుంటే ఆ ఇంటి యజమానికి ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉండి సంపాదించాలనే ఒక తపన తాపత్రయం అనేవి ఆ మగ మనిషికి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. కానీ కొంతమంది ఆడవాళ్ళని మనం గమనించినట్లయితే ఇంట్లో ఎక్కడ వేసినవి అక్కడే ఉంచుతారు, అస్సలు శుభ్రంగా ఉంచనే ఉంచరు. నైటీల మీద తిరుగుతూ ఉంటారు సాయంత్రం వరకు కూడా, జడలు వేసుకోరు, జుట్టు విరబోసుకోవటము, ముళ్ళు వేసుకోవటం ఇలాంటివి కొంతమంది చేస్తూ ఉంటారు. అలాంటి ఇళ్లల్లో ఏంటంటే మగవాళ్ళకి చెయ్యాలన్న ఆసక్తి కూడా పోతుందన్నమాట. ఎందుకంటే దరిద్రం లోపల ప్రవేశించిద్ది. అంటే ఆ ఇంటి ఆడమనిషిని చూడంగానే ఏమి చెయ్యాలి, సంపాదించాలి ఇలాంటివి అనిపించదు. అలాంటి ఇళ్లల్లో మనం గమనిస్తే ఎప్పుడు కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి, మనశ్శాంతి లేకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఇంటి ఆడమనిషిని బట్టి ఆ ఇంట్లోకి బాగా కలిసి రావటమా, సమస్యలు రావటమా అనేది ఆడమనిషి మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళు ఇలాంటి ఖర్చు లేని నియమాలు పరిహారాలు చేసుకోవటం వలన మీ బాధలు స్వయంగా మీరే తగ్గించుకున్న వాళ్ళు అవుతారనమాట. లేకపోతే ఆ గురువుల దగ్గరికని వీళ్ళ దగ్గరికి వెళ్ళని అవి చేపించుకోవాలి ఇవి చేపించుకోవాలని చాలా చేస్తూ ఉంటారు. చాలా డబ్బులు ఖర్చు పెట్టినా కూడా అయినా కూడా ఎవరికి ప్రతిఫలం అనేది ఉండదు. అలా కాకుండా కాస్త మీరేంటంటే తర్వాత చేద్దాంలే అలా ఇలా అని అనుకోకుండా ఇలాంటి పరిహారాలు ఇలాంటి నియమాలు పాటించినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా ఈ పౌర్ణమి అలాగే శుక్రవారం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి అంకితం చేయబడినటువంటి రోజు కాబట్టి ఆ తల్లి యొక్క ఆశీర్వాదం కోసం, ఆ తల్లి యొక్క అనుగ్రహం కోసం ఈ పరిహారం అనేది చేసేసుకోండి. అలాగే లక్ష్మీదేవి అమ్మవారి ముందర కూడా తప్పకుండా దీపారాధన చేయండి. దీపారాధన చేసినప్పుడు అమ్మవారికి నైవేద్యంగా అంటే ఆర్భాటాలు ఏమీ అవసరం లేదండి. చేసుకోగలిగిన వాళ్ళు చేసుకుంటారు బ్రహ్మాండంగా. చేయలేని వాళ్ళు ఒక దీపం వెలిగించండి చాలు. ఒక అరటిపండు, ఒక చిన్న బెల్లం మొక్కో ఏదో ఒకటి పెట్టేసేసి పెట్టండి. అమ్మ మాకు అయి చెయ్యి ఈ చెయ్యి అని చెప్పలా. మనం శుభ్రంగా ప్రశాంతమైనటువంటి మనసుతోటి ఎలా పడితే అలా ఉంచకుండా శుభ్రం చేసుకుంటే చాలు. ఆ ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటారు. ఒక్క దీపం చాలు. దీపం ఏంటంటే దరిద్రాన్ని పోగొడుతుంది, చీకటిని తరిమి కొట్టి మన జీవితంలోకి వెలుగులు రావటానికి, మన కష్టైశ్వర్యాలతో తులతూగటానికి, మన ఆలోచన విధానం అనేది బాగుండేలా చేయటానికి, మన ఆరోగ్యం బాగుండటానికి, మన ఇంట బాగా కలిసి వచ్చేలా చేయటానికి ఇలా దీపారాధన కొన్ని తిథుల్లో అంటే ఇట్లా శుక్రవారాలప్పుడు, పౌర్ణమి రోజుల్లో ఇలా కొన్ని కొన్ని రోజుల్లో చేయటం వల్ల ఏంటంటే ఆ ఇంట్లో ఒక మంచి వాతావరణం అనేది క్రియేట్ అవుతుందన్నమాట. అంటే ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక మంచి ప్రశాంతమైనటువంటి మనసుతో, అంటే మాట తీరు అనుకూలంగా ఇలాంటివి ఉంటా ఉంటాయి. లేకపోతే చూడండి కొంతమంది ఇళ్లల్లో ఎప్పుడూ కూడా కోపంగా ఉంటా ఉంటారు. ఒకళ్ళని కదిలిద్దామంటే భయం, పిల్లల్ని కదిలిస్తే కోప్పడతారు, పెద్దవాళ్ళని కదిలిస్తే కోప్పడతారు. ఇంట్లో ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి పడదు, మగవాళ్ళకి మగవాళ్ళకి పడదు, ఎప్పుడు కూడా ఇంట్లో గొడవలు అనమాట. అవన్నీ కూడా పోవాలంటే ఈ చిన్న పరిహారం చేసేసేయండి. మీరేం చేస్తారంటే గుమ్మం ముందల ముందు మనకి ఒక చిన్న గ్లాసుతో పాలు తీసుకోండి, ఎక్కువ వద్దు, చిన్న గ్లాసు సగానికైనా చాలు. అలా తీసేసుకొని దాంట్లో ఒక అర గ్లాసు నీటిని కలిపేసేసేయండి. కలిపేసి అందులో చిటికెడంత పసుపు, కుంకుమ, కర్పూరం, పచ్చకర్పూరం కానీ మామూలు కర్పూరం కానీ కొంచెం పొడి, మనకు గులాబీ రెమ్మలు ఉంటాయి కదా, ఆ గులాబీ రెమ్మలు, అలాగే వేపాకులు, వీటన్నింటినీ కూడా ఆ నీటిలో కలిపేసేయండి. అంటే పాలు కలిపినటువంటి నీటిలో వీటన్నింటిని కూడా కలిపేసేయండి. అచ్చంగా పాలే చల్లకూడదండి, నీటిని కూడా కలపాలన్నమాట.
కలిపి వీటన్నింటిని ఏంటంటే మీరు ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలో కానీ గుమ్మం ముందల చల్లండి. ఎక్కువగా సాయంత్రం సంధ్యా సమయంలో చేయటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సాయంత్రం సంధ్యా సమయంలో సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు భూలోకాన సంచరిస్తూ ఉంటారని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మీరు సాయంత్రం చేయటానికి ప్రయత్నించండి, అలా చల్లేసేయండి. ఎందుకంటే పాలు అనేవి లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటివి, లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు. నీరు శుద్ధి అయినవి. అలాగే మనకి పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభప్రదమైనవి. వేపాకులు అంటే వేపాకులు, వేప చెట్టు అంటే దేవతా వృక్షం, మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇలా కర్పూరము, గులాబీ రెమ్మలు ఏంటంటే మన ఇంట్లోకి సిరి సంపదలు కలిసి రావటానికి గులాబీ రెమ్మలు అంటే గులాబీ పువ్వు చూడండి ఎంతో పవిత్రమైనది, ఐశ్వర్యాన్ని ప్రాప్తిస్తుందన్నమాట గులాబీ పువ్వు. అలా గులాబీ రెమ్మలు వీటన్నింటిని ఒక చిన్న గ్లాసులో వేసేసి చక్కగా కలిపేసేసి, ఈ పాలల్లో నీళ్ళు కలిపేసి ఇవన్నిటిని కూడా కలిపేసేసి గుమ్మం ముందల చల్లండి సాయంత్రం సంధ్యా సమయంలో. మీకు ఒక గుమ్మం ఉంటే ఒక గుమ్మం, లేకపోతే రెండు గుమ్మాలు ఉంటే రెండు గుమ్మాలు, ఇట్లా మీకు ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలు. ఇంటి ప్రధాన ద్వారము ఇట్లా 2-3 గుమ్మాలు ఉంటాయి కొంతమందికి, ఇంటి లోపలైనా సరే చల్లుకోవచ్చు అనమాట గుమ్మం ముందల. అలా చల్లండి. చల్లేసి అట్లా కాసేపు ఉంచేసేసేయండి, ఒక అరగంట ఒక గంట సేపు పాటు వదిలేసేయండి. ఇక చూడండి, అప్పటి నుంచి అలా చల్లటం వలన మీ ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. బయట నుంచి చెడు అనేది అస్సలు రాదు. అలా చల్లినటువంటి కొన్ని క్షణాల్లోనే మీకు ఒక ప్రశాంతకరమైనటువంటి వాతావరణము, ఇంట్లో హాయిగా ప్రశాంతంగా ఉండటము, లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట అడుగు పెట్టటము, మీకు ధనపరంగా ఏదన్నా సమస్యలు, కొంతమందికి అప్పుల సమస్యలు ఉంటాయి, కొంతమందికి చేసే సంపాదన నిలబడదు, సంపాదన సరిపోక అప్పులు చేయటం, ఇట్లా చాలా రకాల సమస్యలు అనేవి ఉంటాయండి. కొంతమందికి అయితే మనశ్శాంతే ఉండదు ఇంటి పరంగా. ఇలాంటివన్నీ కూడా పోయి మీకు ఈ కొత్త సంవత్సరంలో అంటే ఈ విశ్వాసనామ సంవత్సరంలో ప్రత్యేకంగా ఈ పౌర్ణమి ముందు రోజు మనం ఇలా చేస్తున్నాం కాబట్టి సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లోకి కోట్ల రూపాయలతో అడుగు పెట్టడం ఖాయం. మీరు గమనించినట్లయితే మీ సంపాదన అనేది ఎదగటాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అంత శక్తివంతమైనటువంటి రిజల్ట్ అనేవి ఇచ్చిద్దనమాట. పాలు చాలా పవిత్రమైనవండి. ఇలా మనం పాలతో నీళ్ళతో అంటే ఇట్లా అన్నీ ఇందులో వేసినటువంటి ప్రతీది కూడా తిరుగులేనివి అనమాట. అన్నీ కూడా శక్తివంతమైనవి, చాలా పవిత్రమైనటువంటివి, శుద్ధి అయినటువంటివి. కాబట్టి చక్కగా ఈ పౌర్ణమి ముందు రోజున మీరు సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం ముందలు ఇది చల్లుకోండి. ఇక మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంత మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. తిరుగులేని ఫలితాన్ని రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఖర్చు లేని పరిహారం అండి. ఏముందండి ఖర్చు? ఏమన్నా రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు ఉందా?
కానీ మీకు ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారు. బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ వచ్చి సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత విలువైనటువంటి సమాచారం తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.